Jaihind మిత్రులారా, ఈరోజు దేశభక్తికి సంబంధించిన ఒక చిన్న వీడియో. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు, ప్రతి నాగరికుడు దేశం అంటే ప్రాణం ఇవ్వాలి, దేశం అంటే ఎంతో ప్రేమించాలి, దేశభక్తుడిగా ఉండాలి ప్రతి ఒక్కడు, ఏ తారతమ్యాలు లేకుండా. కానీ ఇటీవల ఎందుకో దేశభక్తి వారికే సొంతం, లేకపోతే దేశభక్తి వీరికి లేదు, మతాల మీద, కులాల మీద, లేకపోతే ప్రాంతాల మీద, భాషా ప్రాతిపదిక మీదుగా విభజన జరుగుతున్నట్టు అనిపిస్తున్నది, కొందరు చేస్తున్నారు. అది తప్పు. దేశభక్తికి దేవుడికి లింక్ పెట్టడం కూడా తప్పు. అన్ని మతాల వారు, ఇక్కడ ఉండే ప్రతి మతం వారు కూడా దేశభక్తి చూపించాల్సింది. ఫలానా మతం వాడే దేశభక్తుడు, ఫలానా దేవుణ్ణి పూజించిన వాడే దేశభక్తుడు. అరే, హిందూయిజంలోనే ముక్కోటి దేవతలు ఉన్నారు. ఎవరెవరినో నా ఇంటి ఇలవేల్పు అని పూజిస్తూ ఉంటారు. అప్పుడు ఆ దేశభక్తుడు కాడా? సో అండ్ సో దేవుణ్ణి పూజిస్తేనే దేశభక్తుడు, సో అండ్ సో ప్రాంతంలో ఉంటేనే దేశభక్తుడు, దక్షిణాదిలో ఉంటే దేశభక్తి తక్కువ, ఉత్తర భారత్లో ఉంటే దేశభక్తి ఎక్కువ. ఇదంతా అవివేకం. రాజకీయ లబ్ధి కోసం కొందరు సృష్టించిన ఈ యొక్క ప్లాన్, షడయంత్రం, కుట్ర, తప్పు, చాలా తప్పు. ఎందుకంటే దేశభక్తికి దీనికి ఏమండి సంబంధం? ఇంకొకడు ఎవడో కామెంట్స్లో చదివాను నేను, అతను బీఫ్ తింటాడు, అతను దేశభక్తుడు కాడు. అతను ఇంకొకడు వస్తాడు, అన్నా బీఫే కాదన్నా, మాంసం తినేవాళ్ళు కూడా దేశభక్తులు కారన్నా. ఇంకొకడు అంటాడు, మద్యపానం చేసేవాడు దేశభక్తుడు కాడు, మన భారతీయ సంస్కృతిలో మద్యపానము మాంసాహారము ఉండకూడదు. ఇంకొకడు అంటాడు, ఎక్కువ సంతానం ఉంటే దేశభక్తి కాడు. ఈ రకంగా దేశభక్తికి ఇటు అటు తీసుకొచ్చి మీరు విభజన కోరుతూ, అంటే స్టేటస్, ఇతను చాలా గొప్ప, ఇతను మాంసం తినడం లేదు, ఇతను మద్యపానం సేవించడం లేదు, ఇతను సోన్సో దేవుడు భక్తుడు కాబట్టి పెద్ద దేశభక్తుడు, ఇతను వెజిటేరియన్ కాబట్టి సెకండ్ స్టేటస్లో ఉండేటువంటి దేశభక్తుడు, ఇతను మద్యపానం మాత్రం తీసుకుంటాడు కాబట్టి థర్డ్ స్టేటస్ దేశభక్తుడు, ఇతను ఫలానా మతం కాబట్టి ఫోర్త్ స్టేటస్, ఇతను మన మతం కాదు కాబట్టి ఇతను దేశభక్తుడే కాడు. ఎలా? ప్రతి ఒక్కడు దేశభక్తుడే. ప్రతి ఒక్కడు దేశం పట్ల తన అభిమానాన్ని, ప్రేమను చాటుకోవాల్సిందే. ఎవ్వరూ ఏ రకమైన బయాస్, డిస్క్రిమినేషన్ చూపకూడదు. ఎవరిపైనా కూడా అతను దేశభక్తుడు కాదని చెప్పకూడదు. ఇది ప్రతి ఒక్కడి దేశం. Jaihind.